Garuda Express, an international courier service.
Baahubali 1, Baahubali 2లో శివగామి పాత్ర ఎంత పాపులర్ అయిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సినిమాలో అత్యంత కీలకమైన పాత్రలో శివగామి పాత్ర ఒకటి. ఈ పాత్ర పోషించి రమ్యకృష్ణ 100కు 100% న్యాయం చేశారు. బాహుబలి సినిమా మరో లెవెల్కి వెళ్ళడానికి ఆమె కూడా ఓ కారణం. అయితే శివగామి పాత్రకు మొదట రమ్యకృష్ణను అనుకున్నప్పటికీ తర్వాత మార్కెట్ పెంచాలనే దృష్టిలో హిందీ యాక్టర్స్ పెడితే బాగుంటుందని ఆలోచన చేశారట. అప్పుడు అతిలోక సుందరి sridevi ని సంప్రదించారన్న విషయం తెలిసిందే. ఈ విషయం గురించి rajamouli ని అడిగితే మా అదృష్టం బాగుండి ఆవిడ సినిమాను ఓకే చేయలేదు అని rajamouli తెలిపారు. ఒకవేళ శివగామి పాత్ర రమ్యకృష్ణకు బదులు sridevi ని పెట్టుంటే సినిమా పోయిండేది కదా అని అడిగిన ప్రశ్నకు rajamouli స్పందిస్తూ అవును, మొత్తం పోయిండేది అని rajamouli తెలిపారు. శివగామి పాత్ర చేయాలని sridevi గారిని సంప్రదించినప్పుడు ఆమె భారీగా రెమ్యునరేషన్ డిమాండ్ చేశారని rajamouli తెలిపారు. 8 కోట్ల రెమ్యునరేషన్తో పాటు ఆమె షూటింగ్కి వచ్చిన ప్రతిసారి 5 business class flight tickets, biggest హోటల్లో 5 సూట్లు ఏర్పాటు చేయాలని ఆమె కోరినట్లు rajamouli తెలిపారు. అయితే sridevi భారీగా రెమ్యునరేషన్ అడిగినప్పటికీ హిందీ రిలీజ్ ద్వారా కవర్ చేసుకోవచ్చని ఆమెతో డీల్ కుదుర్చుకుందామనుకున్నా, కానీ ఆమె హిందీ రిలీజ్ లాభాల్లో పర్సంటేజ్ కూడా అడిగారని, ఇది మరీ టూ మచ్, ఇలా అయితే వర్కౌట్ కాదని వదిలేశామని rajamouli తెలిపారు. sridevi గారితో డీల్ ఓకే కాకపోవడం అంతా మా మంచి కోసమే జరిగింది. ఒకవేళ ఆమెతో సినిమా చేసి ఉంటే బాహుబలి పరిస్థితి ఎలా ఉండేదో అని rajamouli తన అభిప్రాయం వ్యక్తం చేశారు.